ఏజెన్సీ జిల్లా భద్రాద్రి జిల్లాలో మూడు రాష్ట్రాల సరిహద్దు అయిన భద్రాచలంలో అక్రమంగా రవాణా చేస్తున్న నిషేధిత గంజాయిని భద్రాద్రి పోలీస్ యంత్రాంగం వేలంపడి పట్టుకుంది. సుమారు 200 కేజీల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకుని నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. ఎనిమిదవ సుమారు కోటి రూపాయల పైన ఉంటుందని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజు మీడియా సమావేశంలో వెల్లడించారు. కూలర్స్లో ఉపయోగించే వట్టి వేర్లలో సుమారు 220 కేజీల 110 ప్యాకెట్లను అక్రమంగా వాహనాల్లో తరలిస్తూ ఉండగా, విశ్వసనీయ సమాచారంతో పోలీసులు 7వ తారీఖు రాత్రి 7 గంటల సమయంలో భద్రాచలం శివారు ప్రాంతంలో తనిఖీలు చేస్తుండగా వాహనం పట్టుబడింది. కోటి 11 లక్షల విలువ గల గంజాయిని నలుగురు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ రోహిత్ రాజు మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఈ సంవత్సరం ఇప్పటి వరకు సుమారు 30 కోట్ల విలువైన 6000 కేజీల గంజాయిని జిల్లా పోలీసులు స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. అక్రమ రవాణా చేస్తున్న నిషేధిత గంజాయిని పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన భద్రాచలం ఎస్ఐ సతీష్, వారి సిబ్బందిని, సీసీఐ టీంను ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ, ఏఎస్పీ అభినందించారు.
ప్రయత్నం చేస్తున్నాము. ఈ దొరికిన ఈ నలుగురు ముద్దాయిలలో కూడా ఇద్దరు మోతుగూడెం విలేజ్ కు చెందిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా ఏపీ స్టేట్ కి చెందిన వాళ్ళు. వీళ్ళు సప్లయర్స్. అదే విధంగా మరో ఇద్దరు అక్యూజ్డ్, దీంట్లో ఇద్దరు కూడా హైదరాబాద్ కు చెందిన వాళ్ళు. వీళ్ళిద్దరు కూడా ట్రాన్స్పోర్టర్స్. వీళ్ళు బేసికల్గా ఏంటంటే మల్కాన్గిరి ఒరిస్సా నుంచి వయా మోతుగూడెం తీసుకెళ్లి దీన్ని సోలాపూర్ మహారాష్ట్ర రాష్ట్రానికి తీసుకెళ్లాలి వీళ్ళ ప్లాన్ ప్రకారం. దీంట్లో భాగంగా ఏదైతే మనకు కాయిర్ మ్యాట్రెస్లలో యూజ్ చేసే కాయిర్ ఉంటుందో దాని కింద ఈ 222.9 kgs of ganja ప్యాకెట్స్లలో పెట్టి దీన్ని కన్సీల్ చేసి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. దీంట్లో ముఖ్యంగా కూడా సిసిఎస్ టీమ్, అదేవిధంగా లోకల్ పోలీస్ టీమ్ వాళ్ళ కొన్ని ఇన్ఫర్మేషన్ తోటి ప్రాపర్ గా వెహికల్ చెకింగ్ చేసి వీళ్ళను పట్టుకోవడం జరిగింది. ఇదే కాకుండా కూడా జిల్లాలో కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మనకు బార్డర్ డిస్టిక్ అవడం వల్ల ఏపీకి, ఛత్తీస్గఢ్ కి, అదేవిధంగా ఒరిస్సాకి మనకు గాంజా ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎక్కువ ఉంటుంది. దానికి కూడా జిల్లా పోలీస్ యంత్రాంగం అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తూ ఈ సంవత్సరం లో 2025లో nearly 6000 kgs of ganja seize చేయడం జరిగింది. దీని వాల్యూ వచ్చేసి సుమారు 30 కోట్ల విలువ చేసే గంజాయిని సీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా అరెస్ట్ చేసిన అక్యూజ్డ్లలో ఎవరైతే ఈ క్రైమ్ ప్రొసీడింగ్స్ తోటి ఎవరన్నా ఆస్తులు కొనుక్కుంటే వాళ్ళవి కూడా ఆస్తులు కూడా మూడు కేసెస్లలో జప్తు చేయడం జరిగింది. అది కాకుండా ఇద్దరి పైన ఇప్పటికి ఎవరైతే రెగ్యులర్ గా కూడా రిపీటెడ్ గా కూడా అఫెన్సెస్ చేస్తున్నారో వాళ్ళందరి పైన కూడా పీడీ యాక్ట్ పెట్టడం జరిగింది. ఇంకా కొందరు అక్యూజ్లను కూడా ఐడెంటిఫై చేసి పీడీ యాక్ట్ పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ మొత్తం కేసులో కూడా ముఖ్యంగా కూడా సిసిఎస్ టీం, ఇంతకుముందు కూడా చెప్పినట్టు సిసిఎస్ టీం ఇది ఒకటే కేసు కాకుండా మిగతా జిల్లాలలో కూడా ఎక్కడ కూడా గంజాయి పట్టుకున్నా కూడా CCS and task force team major role play చేస్తుంది.
అంతేకాకుండా ఇప్పటివరకు ఏదైతే మనం ఫిగర్స్ పట్టుకున్నామో ఇది రాష్ట్రంలోనే లైక్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా యొక్క పర్ఫార్మెన్స్ ను చూపించేంత వర్క్ వాళ్ళు చేస్తున్నారు. అండ్ యాజ్ ఏ జిల్లా పోలీస్ ఎస్పీగా అందరికి పబ్లిక్, అదే విధంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ వీళ్ళందరికీ కూడా మీకు ఎక్కడ కూడా ఇటువంటి గాంజా యూజ్ చేస్తున్నా అనే సమాచారం ఉంటే డెఫినెట్లీ మాకు ఆ సమాచారం ఇవ్వండి. ఎక్కడ రిక్వైర్మెంట్ లైక్ కౌన్సిలింగ్ రిక్వైర్మెంట్ ఉన్న దగ్గర కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా కొంచెం ఇంకా గ్రావిటీ ఎక్కువ ఉంటే అరెస్ట్ చేసి వాళ్ళకు ప్రాపర్ గా బుద్ధి చెప్పడం కూడా జరుగుతుంది.